మతేసు వార్త రెండవ అధ్యాయము రాజైన హేరోదు దినముల ఎందు యోదయా దేశపు పెద్దలహేములు ఏసు పుట్టిన పిమ్మట ఎదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుసలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుసలేము వారందరూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రధాన్ ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగాను అందుకు వారు యోదయా బేతలహేమలోని నిలయనగా యోదయా దేశపు బేతలహేమ నీవు యోధా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానము కావు ఇస్రాయేళ్లను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అనరి అంతటా హేరోదు రోజు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బేతలహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించని తరువాత హేరోదు నద్దకు వెళ్ళబొద్దని శుక్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి మార్గమున తన దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు ఎసేబునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంపరి సంహరింపవలనని ఆయనను వెనకపోవచ్చు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పను అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ ఉండెను ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకుని కాలమును బట్టి వేర్తలహేములోను దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చు వారు లేనందున వాదార్పు పందనలక ఉండెను అని ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభు దూత ఐగుప్తులో యేసేబునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇష్రాయలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయచూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇష్రాయలు దేశమునకు వచ్చెను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదనకు ప్రతిగా యోదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడకు వెళ్లవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతు అను ఊరికి వచ్చి అక్కడ కాపురమిండెను ఆయన నజరేడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగాను